ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెద్ద పులి దాడి హడలెత్తిస్తోంది. ప్రధానంగా కాగజ్నగర్ అటవీ డివిజన్ పరిధిలో పులి సంచారం ప్రజలకు కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది. పులి ఆచూకీ కోసం అటవీశాఖ గాలింపు చర్యలను ముమ్మరం చేసింది. డ్రోన్లతో అన్వేషిస్తున్న చర్యలు ఫలితాలనివ్వడం లేదు.
మహారాష్ట్ర నుంచి మేటింగ్ కోసం వచ్చినట్టు భావిస్తున్న పెద్దపులి సంచారం కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ప్రజలను కంటిమీద కునుకులేకుండా చేస్తోంది. శుక్రవారం కాగజ్నగర్ మండలం గన్నారానికి చెందిన మోర్లే లక్ష్మిని పులి హతమార్చిన ఘటన మరవకముందే సిర్పూర్ టీ మండలం దుబ్బగూడకు చెందిన రైతు సురేష్పై దాడి చేసింది. పొలంలో పనిచేసుకుంటున్న సురేష్పై వెనక నుంచి మెడపై పులి దాడి చేసింది. స్థానికులు భయంతో అరుపులు కేకలు వేయటంతో పులి అటవీ ప్రాంతానికి పారిపోయింది. మెడపై తీవ్ర గాయమైన సురేష్ను సిర్పూర్ టీ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన చికిత్స కోసం మరో ప్రాంతానికి తీసుకెళ్లారు. మోర్లే లక్ష్మీ మృతితో అప్రమత్తమైన అటవీశాఖ డ్రోన్ సాయంతో పులి ఆచూకీ కోసం గాలింపు చేపడుతోంది. క్షేత్రస్థాయిలో పనిచేసే అటవీ సిబ్బంది బృందాలుగా విడిపోయి ఉదయం నుంచి వేంపల్లి అటవీ సెక్షన్ పరిధిలోని నజ్రుల్ నగర్, అనుకోడ, బాపునగర్, కడంబ శివారులో గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ పులి ఆచూకీ లభించలేదు. మరోపక్క పులి సిర్పూర్ టీ మండలంలో ప్రత్యక్షమై సురేష్పై దాడి చేయటం కలకలం రేకెత్తిస్తోంది. అటవీశాఖ ఉన్నతాధికారులు ముందస్తు చర్యలు చేపట్టకపోవడంతోనే ఇబ్బందులు తలెత్తుతున్నాయనే ఆందోళన స్థానికులను భయభ్రాంతులకు గురిచేస్తోంది.
కడంబ కావచ్చు, అనుకోడ, మాండవ, మళ్ళా ఈ బెంగల్ క్యాంపులో అయినా మళ్ళీ 6 నెంబర్ కానీ 13 నెంబర్లు కానీ ఈ యొక్క ఉండే ప్రజలకు కొంచెం ముందుగానే కొంచెం సమాచారం ఇస్తే బాగుంటుండే. మరియు పత్తి చేనులకు వాళ్ళకు పొద్దున్నే లేచి కైకి పోతారు కాబట్టి చేనులలో ఉండే అందరూ కొంచెం ఇబ్బంది పడకుండా ముందుగానే ఇంటిమేషన్ ఇస్తే కొంచెం బాగుంటుండే. అధికారులు కూడా కొంచెం దీని మీద గట్టిగా కొంచెం శ్రద్ధ పట్టాలి కొంచెం.
ఆదిలాబాద్ జిల్లాలోని తిప్పేశ్వర్, ఆసిఫాబాద్ జిల్లాలోని తాడోబా మార్గాలపై అటవీశాఖ సరైన నిఘా పెట్టడం లేదు. అందుకే మహారాష్ట్ర నుంచి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోకి ప్రవేశిస్తున్న పులులు స్థానికుల కంటపడితే తప్ప ఎటువైపు వెళుతున్నాయనేది అటవీశాఖ అంచనా వేయటం కష్టంగా మారుతోంది.